Hi friends, good morning. ఇక్కడ వచ్చేసి శ్రీవారు వచ్చేసి అత్తయ్య గారు వాళ్ళకేమో పూరి తీసుకొచ్చారు. పాపకిను శ్రీవారు మసాలా దోశ, నాకైతే ఆనియన్ దోశ తీసుకువచ్చారు. నేనైతే ఇక్కడ సాంబార్కి రెడీ చేశాను. బంగాళదుంప కూడా ఉడికాయి అని చూపిస్తున్నాను మీకు. ఇంకా ఇక్కడ ఇదిగోండి బాస్మతి రైస్ అయితే తీసుకుని కడుగుదామని రెడీ చేసి ఉంచుకున్నాను. పలావ్ చేద్దామని పలావు, సాంబారు, అలాగే ఆలు కుర్మా చేయమన్నారు. ఇంక ఇదిగోండి సాంబార్లో నేను టొమాటో, ఉల్లిపాయ, మునక్కాయ, అలాగే బెండకాయ ఉన్నాయి, అవి వేసాను. అది పసుపు, ఉప్పు, కారం వేసి వాటర్ అనేది నేను నేతిలో ముక్కలన్నీ వేయించాను. ఆ తర్వాత వాటర్ అనేది యాడ్ చేశాను. ఇంకా ఇది జనవరి 1 vlog. ఇంకా సరే ఉదయాన్నే పూజ అనేది చేసేసుకున్నాను ఇంట్లో. ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళి వచ్చాం, శ్రీవారు, నేను, మనవడు. ఇంకా అత్తయ్య గారికి విషెస్ చెప్దామని మేము వెళదామని ఈలోపు ఇది రెడీ చేసుకుంటున్నాను. బంగాళదుంప అయితే ఉడికింది కదా, అవి ఒలుస్తున్నాను, ఆరిపోయాయి. ఇంకా ఈరోజే చిన్నమావయ్య గారి బర్త్డే. ఇంకా న్యూ ఇయర్ బర్త్డే విషెస్ చెప్దామని మా మనవడితో సహా అందరము అత్తయ్య గారి దగ్గరికి అయితే వెళ్ళాము. బ్రెడ్ హల్వా అయితే చేశాను. ఇంకా అది తీసుకుని ఏమేమి తీసుకువెళ్ళామో అది కూడా ఈ వీడియోలోనే షేర్ చేసుకుంటాను. ఇంకా ఇదిగోండి బంగాళదుంప టొమాటో చేస్తున్నాను. పప్పు అనేది ఉడికింది సాంబార్ కోసం. మా మనవడి పాల బాటిల్స్ కూడా వీడియోలో కనిపిస్తున్నాయి. పప్పు మెదిపాను కదా, ఇంకా అది సాంబారు MTR వాడతాను నేను, అది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అది కూడా యాడ్ చేసేస్తున్నాను. చింతపండు గుజ్జు రెడీగా ఉంటుంది కదా. ఇంకా ఈ ముక్కలు ఉడికిపోయిన తర్వాత అది కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి చింతపండు గుజ్జు. ఇంకా సింపుల్గానే చేసేస్తున్నాను, ఏమీ హడావిడి ఏం చేయట్లేదు.
ఉగాది అయితే హడావిడి ఉంటుంది కదా, ఇంకా సరే అప్పటికప్పుడు చెప్పారు సరే పలావ్ చెయ్యి అని, ఇంకా అందుకోసం చేస్తున్నాను. ఇంకా రైతా అయితే వద్దులే అన్నారు, ఇంతవరకు చాలులే, టిఫిన్ అయితే బయట తెచ్చేసాను కదా ఇవి చెయ్యి అన్నారు. సరే అని నేను ఇవి చేస్తున్నాను. మీరంతా ఏం స్పెషల్స్ చేసుకున్నారు ఫ్రెండ్స్? ఇదిగోండి బఠానీ నానబెట్టేసి ఆలు టొమాటో అన్నీ వేసి అయితే పలావ్ దినుసులు వేగనిచ్చి రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే కొంచెం హడావిడి అన్నప్పుడు మనం కుక్కర్ అంటే స్టవ్ మీదే అన్నీ అవ్వవు కదా, ఒక పక్కన పాలు కాగబెడతాం సాంబార్కి అంతా. సరే ఇక్కడ వచ్చేసి నేను కిందకి వెళ్దాము అనుకున్నాం, శ్రీవారు నేను పాప మనవడు కూడా. ఇంకా అందుకోసమని చిన్న మామయ్య గారికి వచ్చేసి బట్టలు అయితే తీసుకువచ్చారు. ఇంకా అవి ముందు రోజే తీసుకువచ్చారు. అవి ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి డ్రెస్ మెటీరియల్ తీసుకువచ్చారు. ఇంకా 2 కవర్స్లు అయితే తీసుకువెళ్తున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదిగోండి స్వీట్ ఎందుకులే అని నేను బ్రెడ్ హల్వా చేశానని చెప్పాను కదా, ఇది ఖర్జూరం, అత్తయ్య గారు అయితే మెత్తగా తింటారు కదా అని. ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము, బనానా కూడా తీసుకువచ్చారు. ఇంకా పూజ చేసి కొబ్బరికాయ కొట్టాను కదా, అది కూడా పెట్టాను. ఇంకా ఈ బాక్స్ వచ్చేసి బ్రెడ్ హల్వా. ఇంకా ఇవి తీసుకువెళ్దామని రెడీ చేశాము. అలాగే భగవాన్ క్యాలెండరీ ప్రతి సంవత్సరం తీసుకువస్తూ ఉంటారు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ముందుగానే తెచ్చి ఉంచేస్తారు. ఒక 15 దాకా తీసుకువస్తారు ఈ క్యాలెండరీలు. ఇంకా మన ఇంట్లో అయితే మార్చేశారు. ఇంకా అత్తయ్య గారికి అలాగే షాప్లోకి. ఇంకా సరే కిందకైతే తీసుకువెళ్తున్నాము అత్తయ్య గారికి ఇవ్వటానికి. అది మీకు చూపిస్తున్నాను.
ఇదైతే ప్రతి ఇయరు వస్తుంది ఈ పిక్ అయితే కంపల్సరీ. ఇంకా తర్వాత కిందకు వెళ్ళి వచ్చేసాము. మనకు తెలిసిన వాళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా అక్కడ షాప్లో ఇచ్చారంట. ఇది మన షాప్లో అది ఫుల్ ఉన్నాయి, తెలిసిన వాళ్ళైతే ఇచ్చారు. ఇంకా అక్కడ 4 పిల్లలకు పంచానన్నారు. ఇంకా ఇదిగోండి ఇది ఒక స్వీటు. మా శ్రీవారికి తెలిసిన వాళ్ళు. ఇంకా ఈ క్యాలెండరీలు కూడా ఇచ్చారంట. ఇంకా తర్వాత తిరుపతి నుంచి ఇది మీతో షేర్ చేసుకున్నాను కదా వీడియో, స్వీటు ఇది అరిసెలు పంపించారు, వచ్చి ఇచ్చారంట. ఇది మీకు షార్ట్లో పెట్టాను నేను వీడియో అనేది. ఎక్కడి నుంచి అన్నా సరే వెంకటేశ్వర స్వామిది మాత్రం మాకు క్యాలెండరీ వస్తూ ఉంటుంది. మనం ఆ టైంకి వెళ్ళినా వెళ్ళకపోయినా. ఇది షార్ట్గా మీతో షేర్ చేసుకున్నాను నేను వీడియో. అలాగే మా చిన్నమావయ్య గారి బర్త్డే అన్నాను కదా, మేము కిందకు వెళ్ళి వచ్చిన తర్వాత చిన్నమావయ్య గారు వచ్చేసి స్వీటు అరిసెలు అయితే ఇచ్చారు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.